శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju nine triple zero double four two zero two five.
Hi friends, అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి జాతకులు ప్రాణం పోయినా సరే డిసెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ నుండి ఈ ఐదు పనులు అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్రం వెంటాడుతుంది. ఆ పనులు ఏమిటి తదితర వివరాలు ఈ వీడియోలో వెంటనే తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారి జాతకులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఉన్నత విద్యాభ్యాసాల కోసం ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో చాలా తొందరగా ముందుకు సాగుతాయని చెప్పొచ్చు. గురువులు తల్లిదండ్రుల నుంచి కోరుకునే విధంగా సహాయ సహకారాలు పొందుకుంటారు. అయితే దీనిలో అయితే ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు ముఖ్యంగా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరంగా ఎవరైనా సలహాలు ఇస్తే వాటిని వినండి తప్ప గుడ్డిగా నమ్మేయద్దు. పై స్థాయి అధికారులతో మాట్లాడేటప్పుడు మీ యొక్క హద్దులు తెలుసుకుని మాట్లాడండి. చనువుతో సరదాగా చేసేటటువంటి కొన్ని సంభాషణల్లో వారి మనసును నొప్పించడం లేదా వివాదాలకు దారి తీయడం కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో కూడా ఎక్కువగా సంభాషించొద్దు. సరదా సంభాషణలు మీకు స్త్రీలకు మధ్యన విభేదాలు వివాదాలు తెచ్చే అవకాశం అధికంగా ఈ సమయంలో కనిపిస్తుంది. ఉద్యోగ మార్పుకు అయితే ఈ సమయం మీకు అంతగా అనుకూలంగా లేదండి. కొంతమంది బంధువులు, స్నేహితులు ఎవరైనా తెలిసిన వారు ఉద్యోగాలు ఇప్పిస్తామని చేస్తున్న ఉద్యోగాలు మానేయమంటారు. అటువంటి దుస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే చాలా మంది మిమ్మల్ని మోసం చేసి డబ్బు కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఉద్యోగపరంగా అవకాశాలు వెతుక్కుంటూ వెళ్ళండి. ఎవరైనా చూపించిన వాటిని గుడ్డిగా నమ్మొద్దు. అలాగే ఈ సమయంలో చేయకూడనటువంటి ఐదు పనులు, తప్పు పనులు ఏమిటంటే గనక మంగళవారం, శుక్రవారం తిథి నాడు అసలు ఇంట్లో నుండి డబ్బు అయితే బయటికి తీయొద్దు. ఇంట్లో నుండి అవసరాలకు వాడుకోవద్దని కాదండి. మీరు దాచుకునే లాకర్లు, బీరువాలు ఏమైతే ఉంటాయో, మీరు వాడుకునే లాకర్లు, బీరువాలు ఏమైతే ఉంటాయో వాటిలో నుండి ఈ యొక్క డిసెంబర్ మాసం ఇరవై ఐదో తేదీ తర్వాత నుండి కూడాను డబ్బు తీయకండి. ముందు రోజే కొంచెం డబ్బు తీసి బయట పెట్టుకోండి, దాన్నే ఖర్చు పెట్టుకోండి. రెండవది, ఎవరైనా ఆహారం కోసం ఇంటికి వస్తే దానం చేయడం కోసం అస్సలు వెనకాడద్దు. చేతులు ఖాళీగా లేవు, తర్వాత రండి అంటూ అస్సలు పంపొద్దు. ఎందుకంటే సాక్షాత్తు పరమశివుడే మీ యొక్క దాన గుణం పరీక్షించడానికి మీ ఇంటికి రాబోతున్నాడు. ఖచ్చితంగా ఎంత పనిలో ఉన్నా కూడా దానం చేయండి. మీకున్న దానిలోనే దానం చేయండి. అలాగే బ్రాహ్మణులను ఎప్పుడూ కించపరచొద్దు. తెలుసో తెలియకో ఏమైనా ఇబ్బందులు పెడుతున్నా లేకపోతే వారిని అవమానించినట్లు మాట్లాడినా కూడా మీకు దోషం అనేది ఖచ్చితంగా చుట్టుకుంటుంది. అలాగే శనివారం తిథి నాడు నల్లటి వస్త్రాలు కానీ కలుపుకు సంబంధించినవి ఏమైనా వస్తువులు ఇతరులు ఇస్తే గనక ఇనుము లాంటివి అస్సలు ఇంట్లోకి తెచ్చుకోవద్దు. ఇది సహజంగా మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ఈ పని మాత్రం మీరు అస్సలు ఈ సమయంలో చెయ్యనే చెయ్యకూడదు. దరిద్రం కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరికి కూడా మధ్యవర్తులుగా వ్యవహరించొద్దు. ఏదైనా గొడవల విషయంలో అస్సలు వెళ్ళదు. ఇలా చేస్తే గనక వాటి యొక్క బాధ్యతలు మీ మీద పడి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మరొకటి ఏమిటంటే గనక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు ఇప్పటి నుంచి కూడా మీరు ఏదైనా మూగ జీవాలు అడ్డం వస్తే, పిల్లి లాంటివి వస్తే గనక ఒకసారి ఇంట్లో కూర్చొని వెళ్ళండి. అంతేగాని అలా వెళ్ళిపోతే తొందరపాటు మీద పనులు పూర్తి అవ్వకపోవడం పక్కన పెడితే వాహన ప్రమాదాలు ఇటువంటివి అన్నీ కూడా కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్త. ఈ రాశి కుటుంబ జీవితం చూస్తే గనక తోబుట్టువుల నుండి మంచి సహకారం లభిస్తుంది. భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా మీరు చేయకూడని తప్పులు ఏమిటో. ఖచ్చితంగా ఈ యొక్క తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి, అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.